జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు. Happy birthday to sir.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. Happy birthday to you.
మా ఆరాధ్య దైవం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడానికి మేము మా పవన్ కళ్యాణ్ గారు హంగు ఆర్భాటాలు అనవసరమైన డబ్బు ఖర్చు పెట్టొద్దండి. మీరు ఏదైనా చేయాలనుకుంటే హాస్పిటల్లో చాలా మంది హాస్పిటల్లో హెల్త్ బాగాలేక రకరకాల సమస్యల్లో బాధపడుతుంటారు. స్త్రీలు కానీ పురుషులు కానీ వీళ్ళందరికీ మీ వంతు మీరు పోయి హాస్పిటల్లో పోయి హాస్పిటల్ అడ్మిట్ అయిన వాళ్ళు కానీ డెలివరీ సెక్షన్ లో ఆడవాళ్ళు మాతృమూర్తులు అక్కడికి పోయి కానీ అందరినీ పలకరించి మీరు మీ వంతు వాళ్ళ బెడ్షీట్స్ కానీ ఫ్రూట్స్ కానీ వాళ్ళకి ఏదైనా అవసరం వస్తే వస్తువు ఇవ్వండి. అనవసరంగా మీరు కేకులు కట్ చేసి జనాల్లో ప్రలోభ పెట్టి ఎన్ని చేయాలి అనుకుంటే ఆ డబ్బు ఖర్చు పెట్టి మీరు చేయండి అంటే ఆయనకి ఎంత గొప్ప మనసు చూడండి. ఎవరైనా ఆయన పవన్ కళ్యాణ్ అంటే అంటే ఎవరైనా కూడా బర్త్డే జరుపుకోవాలి, పుట్టినరోజు జరుపుకోవాలంటే వాళ్ళు ఏదో అంగు ఆర్భాటం, నన్ను ఎవరో చూడాలి, నా ఫ్లెక్సీలు వేయాలి, ఇంకోటి చేయాలి, ఇంకోటి చేయాలని ఆలోచిస్తారు. పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఏ రూపాయి వేస్ట్ చేయకూడదు, ఆ రూపాయి సమస్యలో ఉండేదని మనం ఆదుకుంటే దేవుడు మనల్ని కూడా చూస్తాడనే ఆలోచన అయింది. అటువంటి వ్యక్తి ఇంకా మరీ ఈ స్టేట్ లో పుట్టడని మా ఆలోచన. ఎందుకంటే అటువంటి గొప్ప వ్యక్తిని ఇంతవరకు నాకు ముప్పై ఐదు సంవత్సరాల రాజకీయ చరిత్ర ఉంది మా ఫ్యామిలీకి. ఇటువంటి రాజకీయ నాయకులు ఎవరు చూడలేదు. ఎందుకంటే ఆయన నిరంతరము ప్రజలు బాగుండాలా, అందరూ బాగుండాలా. నిజంగా మన్యం ఏరియాలోకి పోవడం అంటే చిన్న పని కాదు. ఒక రకమైన చిన్న చిన్న లీడర్లు కూడా మన్యంలో పోవాలంటే రాడికల్స్ ప్రాబ్లం, ఇంకోటి ఇంకోటి ప్రాబ్లం పోయేవాళ్ళు కాదు. అటువంటి ఏరియాకి పోయి ఆయన తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళ బాధలు కనుక్కున్నారు. ప్రస్తుతాన్ని ఆయన డిప్యూటీ సీఎం అయితే వెంట మంది పోయి ఆ మన్యం ఏరియా లేకపోతే సిమెంట్ రోడ్స్ కానీ లేకపోతే వాటర్ సోర్సెస్ కానీ వాళ్ళకి కావాల్సిన సమస్యలన్నీ వెతికి ఎక్కడ ఎందుకు మన ఇప్పుడు మన పులిపత్తూరు అంటే ఇక్కడ డ్యాము, మన అన్నమయ్య డ్యాము తెగిపోయింది కొంతమంది స్వార్థపరుల కోసం. అది జరుగుతానే అప్పుడు రాలేని పరిస్థితిలో రెండు సార్లు మా నాదెండ్ల మనోహర్ గారిని మా పిఎస్సి చైర్మన్ పంపించినాడు. రెండు సార్లు ఆయన పోయి వచ్చాడు. మళ్ళీ ఆయన డిప్యూటీ సీఎం అయితే వెంటనే అక్కడ విజిట్ చేయాలా, మారుమూల ప్రాంతం సార్, అక్కడ పదహైదు నుంచి పదహారు కిలోమీటర్ల లోపల వెళ్ళాలా, సెక్యూరిటీ ప్రాబ్లం ఉంటుంది, మీకు అక్కడ హెలిప్యాడ్ కూడా ప్రొవిజన్ ప్రొవిజన్ లేదంటే, లేదండి ఏది ఏమైనా కూడా నేను ఆ ఊరు విజిట్ చేయాలా, చూడాలా సిచ్యువేషన్, వాళ్ళ బాధలు నేను వినాలా, నా వంతు నేను నా నేనేమి వాళ్ళకి ఏదో నా వంతు సేవ చేయాలన్న ఆలోచనతో ఆ రోజు పులిపత్తూరుకు వచ్చాయంటే మీరు ఉదాహరణ, చిన్న ఉదాహరణ ఇక్కడ మీకు అర్థమవుతుంది. అటువంటి వ్యక్తి గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారిని మనమంతా కాపాడుకుంటే పవన్ కళ్యాణ్ గారు మనం అందరినీ కాపాడుతారు. మరి ఈరోజు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు పండగ వాతావరణంగా జరుపుకుంటున్నాం. అన్ని హాస్పిటళ్ళు ఆల్మోస్ట్ ఆల్ కాన్స్టిట్యూన్సీలు అన్ని హాస్పిటల్లో రోగులు మన ఇక్కడ వచ్చిన ఆరోగ్యం బాగలేని వారికి మేము బ్రెడ్ ఇక్కడ అడ్మిట్ అయిన వారికి దుప్పట్లు, పండ్లు, పలహారాలు అన్ని అందజేస్తున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై పవన్ కళ్యాణ్.
గారికి ఎప్పుడు మీ అందరి మీరందరి ఆశీర్వాదం అవసరము. అటువంటి వ్యక్తి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉంటే అందరూ కూడా కింద మనం కూడా బాగుంటామన్న ఆలోచన. Thank you. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.